చేసి విలన్ క్యారెక్టర్లు మానేయనా, నాకు దండం పెడతా, నీ కాలు మోక్తా. నేనైతే విలన్ క్యారెక్టర్ మానేయనా, కాకపోతే యాక్టింగ్ మాత్రం జబర్దస్త్ కాక ఎక్సలెంట్. మిరాయి అంటే ఏమనుకుంటారు మీరు, పేరు అనుకోకుర్రి, కట్టే అది కట్టే, దాని పవర్ఫుల్. మన తేజ సజ్జా అన్నకు జర బలం ఉండదు, ఆ కట్టే పట్టుకుంటే ఒక్కొక్కడిక కొట్టుడే కొట్టుడు ఉంటుంది. ఈ సినిమా వస్తే బ్రహ్మాస్త్ర సినిమా చూసిరా భయ్యా? బ్రహ్మాస్త్ర సినిమా అదేవిధంగా కల్కి సినిమా మిక్స్ కలిపితే అలా ఉంటుంది. అట్లాంటి యూజువల్స్ ఉంటుంది.
హనుమాన్ కన్నా
ఏ హనుమాన్ కన్నా బాగాలేదు కాక, హనుమాన్ కన్నా హనుమానే, కాకపోతే హనుమాన్ సినిమా చూసినట్టే ఉంటుంది కొద్దిగా. కాకపోతే వరుసగా వరుసగా 2 హిట్లు, 200 కోట్లు వసూలు పక్కా చేస్తారు. 60. మరి రితికా నాయక్ అని ఒక అమ్మాయి చేస్తారు హీరోయిన్ రితికా నాయక్, ఆమె యాక్టింగ్ జబర్దస్త్. అదేవిధంగా మన జగపతి బాబు అన్న అమ్మతోడు ఏం చెప్తున్నా, ముఖ్యంగా మంచు మనోజ్ యాక్టింగ్
వాళ్ళిద్దరికి ఎలా ఉన్నాయి ఫైట్లు? ఎలా ఉన్నాయి వాళ్ళిద్దరికి?
ఫైట్లు ఎక్సలెంట్. బీజిఎం ఏం తాగి కొట్టినావనా, బీజిఎమ్స్ మాత్రం అమ్మ తోడు జబర్దస్త్ కొట్టిన భయ్యా. బీజిఎం హనుమాన్ సినిమాలో కూడా లేదు, విజువల్స్ మాత్రం జబర్దస్త్. విజువల్స్ మాత్రం కాపీ చేసినట్టు ఉంది. ఏడా మన అదే అంటున్నా కల్కి సినిమా ప్రభాస్, ఇంతకుముందు అదే చెప్పినా కదా, బ్రహ్మాస్త్ర సినిమా చూసినట్టు ఉంటుంది, కల్కి సినిమా చూసినట్టు ఉంటుంది. కాకపోతే ఆ స్టోరీ వేరు, స్టార్టింగ్ రాముడు గురించి స్టోరీ ఉంటుంది, దాని తర్వాత కాక సెకండ్ హాఫ్ వచ్చేసి మన ఛత్రపతి దగ్గరికి వెళ్ళిపోతాడు. కాకపోతే 9 గ్రంథాలు ఉంటాయి, గ్రంథాలకు సంబంధించి 9 గ్రంథాలు ఒక దగ్గర మన హిందువుల గురించి ఒక 2 గంటలలో చూపించడం చాలా గొప్ప గొప్ప విషయం. మొత్తం మీద 200 కోట్లు మాత్రం వసూలు చేస్తుంది. 100.
మూవీలో బయటికి రాని సర్ప్రైజెస్ ఏమన్నా ఉన్నాయా?
బయటికి రాదంటే ఇక టోటల్ హిందువులకు సంబంధించింది మేడం. నేను చూసింది మొత్తము అందులో చూస్తుంటే కల్కి సినిమా బ్రహ్మాస్త్ర సినిమా కలిపి కొట్టినట్టు ఉంది సినిమా మాత్రం.
ప్రభాస్ ఉన్నాడు అంటున్నారు కొంతమంది.
ఏ ప్రభాస్ వాయిస్ 2 నిమిషాలే ఉంటుంది, వాయిస్ ఏ ఉంటుంది కాక ప్రభాస్ ఉన్నాడు. మీరు పొరపాటు మొత్తము ప్రభాస్ చెప్తాడు స్టోరీ కథ 2 నిమిషాలే చెప్పేసి వెళ్ళిపోతాడు కాక ఇక మళ్ళీ కనిపించాడు ప్రభాస్ అన్న.
నెగిటివ్ క్యారెక్టర్లు ఎలా ఉన్నాడు మనోజ్?
అరే మనోజ్ అమ్మతోడు నువ్వు విలన్ క్యారెక్టర్ చేయక మేము హీరోగా ఊహించుకుంటాం, నీకు దండం పెడతా. నెగిటివ్ మాత్రం ఎక్సలెంట్ చింపి పడదగిడు కంబ్యాక్ అనుకోవచ్చు మనోజ్ అన్న. ఇక హీరోగా ట్రై చేయను పోయి తేజ సజ్జ అన్నది హీరోగా చేయడం ఒక గొప్ప విషయం ఆయన.
ఓకే, ఓవరాల్గా ఎలా అనిపించింది అంటారు?
ఓవరాల్గా 3.5 ఇస్తాం. సినిమా మాత్రం జబర్దస్త్. Thank you, super, thank you.
అన్న?